హలో ఫ్రెండ్స్, మన అనంతపురం జిల్లాలో సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ జరుగుతున్నది. Success meet Ramnagar 80 feet road దగ్గర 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 3 లక్షల నుంచి 5 లక్షల మంది జనాలు వచ్చే అవకాశం ఉన్నది. సో ఇక్కడ మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ విచ్చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అంతా, మినిస్టర్స్ అంతా ఇక్కడ రాబోతున్నారు. సో దీనికోసం భారీ భద్రతతో చాలా పకడ్బందీగా మన ఎమ్మెల్యేలు చాలా దగ్గరుండి దీన్ని పరిరక్షిస్తున్నారు. సో ఎక్కడ చూసినా కూడా ఫ్లెక్సీలు ఫుల్గా ఉన్నారు జనాలు అయితే. సో చూడండి, సెప్టెంబర్ 10వ తేదీ అందరూ విచ్చేయండి. ఇక్కడ సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేయాలి. మీరు ఉన్నది ఒక్కరోజే, ఎవరు వస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఎటు చూసినా కూడా ఫ్లెక్సీలే కదా ఒక్క రోజునే. ఇంకా కట్టేవి చాలా ఉన్నాయి, ఫ్లెక్సీలు కట్టాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా వస్తుంటే కామెంట్ చేయండి. Thank you, thank you. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.